గుంటూరు జిల్లా సీనియర్ సిటిజన్స్ సర్వీస్ ఆర్గనైజేషన్ కార్యాలయంలో నిర్వహించిన ఇన్నర్ వీల్ క్లబ్బు గుంటూరు వారి ఆధ్వర్యంలో పేదలకు బుక్స్, కుక్కర్లు, నగదు అందజేశారు. ఈ కార్యక్రమంలో సభ్యులందరూ పాల్గొన్నారు. ఈ సందర్భంగా క్లబ్ ప్రెసిడెంట్ మన్నె పార్వతి మాట్లాడుతూ ఇన్నర్ వీల్ క్లబ్బు ఏర్పాటయ్యి నూట ఒక్క సంవత్సరాలు అయిన సందర్భంగా నూట ఒక్క కార్యక్రమాలు చేపట్టామని తెలియజేశారు. పేదలకు, వృద్ధులకు, స్కూల్ పిల్లలకు అనేకమైన సేవా కార్యక్రమాలు చేశామని వెల్లడించారు. గుంటూరు జిల్లా senior citizens service organisation president Manne Subbarao మాట్లాడుతూ ఈ రెండు ఆర్గనైజేషన్ ద్వారా అనేకమైన సేవా కార్యక్రమాలు చేస్తున్నామని, మెడికల్ క్యాంపులు నిర్వహిస్తున్నామని తెలియజేశారు.
వీడియో అంటే ఛానల్లో పెడతానని చూస్తున్నారు అందుకని.
బాగా చదువుకోమ్మా. అది అది మెల్ల అంజనా గారు రండి, రండి అమ్మాయి, మెంబర్స్ అంతా రండి.
నమస్తే, మీ పేరేంటి?
Best club award, best president award, best projects కి ఎయిట్ ఎయిట్ అవార్డ్స్, మొత్తం టోటల్ టెన్ అవార్డ్స్ ప్రాజెక్ట్ కి ఎయిట్ సర్టిఫికేట్స్.
ఏమేమి చేశారమ్మా గతంలో సేవా కార్యక్రమాలు మీరు?
నేను నిన్నది చేస్తా అంటే మాకు ఎక్కువ సీనియర్స్ ఇచ్చేస్తా యాక్టివ్ గా ఉంటాము. మేము ఈ ఆఫీస్లో అన్ని కార్యక్రమాలు జరిగింది.
మీరు గతంలో పిల్లలకి స్కాలర్షిప్
సీతారామయ్య స్కూల్లో కమ్యూనిటీ హాల్ ఇచ్చాము, స్కూల్లో ఆర్ఓ ఇచ్చాము, ఓల్డ్ ఏజ్ హోమ్ అడాప్ట్ చేస్తున్నాము. అదే పేదవాళ్ళకి పిల్లలకి ఎక్కువ మందికి ఫీజులు పెట్టాం, చాలా ఎక్కువ మందికి ఫీజులు పెట్టాం. అమ్మ హాస్టల్లో కానీ మామూలుగా మనకి కానీ స్టూడెంట్స్ కానీ చాలా మందికి. ఇది ఇన్నర్ వీల్ క్లబ్ పెట్టి నూట ఒక్క సంవత్సరాలు, అందుకని నూట ఒక్క సర్వీసు ప్రాజెక్ట్ చేస్తాము. దాన్ని ఇంకా పెట్టుకోండి.
నెక్స్ట్.
మళ్ళీ కొత్తగా మీరు ఎన్నుకోబడ్డారు ప్రెసిడెంట్ గా, నెక్స్ట్ మళ్ళీ
నేను చేసిన కార్యక్రమాలకి సంతృప్తి ఉందండి. నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకున్నాను ప్రెసిడెంట్ గా. మీరే విధంగా అందరి సహకారంతో మళ్ళీ నూట రెండు ప్రాజెక్టులు చేయాలని ధ్యేయంగా ఉంటున్నాను.
మేడం గారు, మా ఛానల్స్.
విజయించండి, మంచి సేవ చేయాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రతి మహిళ కూడా పార్వతి గారి లాగా అలానే ముందుకు సేవామూర్తులుగా వెలుగొందాలని, వెళ్ళాలని ప్రజల్లోకి పేదలు ఎక్కడుంటే అక్కడ ఆదుకునే నైజం మన పార్వతి గారికి ఉందని సంతోషిస్తూ ఛానల్స్ తరఫున స్త్రీజాతి అందరూ కూడా ఒక మనిషిని చూసుకొని మీరు ముందడుగు వేస్తే భావితరాలు చదువుకుంటారు. ఇక్కడ కూడా మనం చూస్తాం, చక్కగా పిల్లలకి స్కాలర్షిప్ ఇవ్వటం జరిగింది, స్కూల్లో బుక్స్ ఇవ్వటం జరిగింది, బెంచీలు ఇవ్వటం జరిగింది, అదే మొక్కలకి వర్మీ కంపోస్ట్ ఇస్తున్నారు. చాలా సేవా కార్యక్రమాలు గతంలో చేశారు, కుక్కర్లు ఇచ్చారు.
మున్సిపల్ మున్సిపాలిటీ వర్కర్స్ ఈరోజు కుక్కర్లు ఒక
ఇట్లా గతంలో చూస్తాం, మనం ఇప్పుడు చూస్తున్నాం అనేక కార్యక్రమాలు పార్వతి గారు చేస్తున్నారు. వాళ్ళ టీం అందరూ కూడా ఇక్కడే ఉన్నారు. ఒకసారి వాళ్ళ టీం కూడా ఇద్దరు కూడా సేవ చేసేవాళ్ళు. హౌస్ వైఫ్ హౌస్ వైఫ్ అయినప్పటికీ కూడా ముందుకు వస్తున్నారు సేవ చేయడానికి. ప్రతి ఒక్క మహిళ కూడా పేరు పేరున ఛానల్స్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మేమందరం కూడా.
నా పేరు ప్రొఫెసర్ మన్నే సుబ్బారావు. అంతకుముందు నేను బాపట్ల వ్యవసాయ కళాశాలకి అసోసియేట్ డీన్గా చేసి రిటైర్ అయ్యాను. ప్రస్తుతం ఇక్కడ గుంటూరు జిల్లా సీనియర్ సిటిజన్ సర్వీస్ ఆర్గనైజేషన్కి ప్రెసిడెంట్గా సేవలు అందిస్తూ ఉన్నాం. ఈ అసోసియేషన్ ద్వారా ఈ అసోసియేషన్లో ఏడు వందల యాభై మంది మెంబర్స్ ఉన్నారు జీవిత సభ్యత్వంతో. తర్వాత ఇక్కడ రెండో ఆర్గనైజేషన్ గెట్ టుగెదర్ ఆర్గనైజేషన్ అని ఇంకొక ఆర్గనైజేషన్ కూడా ఉంది. ఈ ఆర్గనైజేషన్లో కూడా సుమారు ఏడు వందల మంది మెంబర్స్ ఎన్రోల్ అయి ఉన్నారు. ప్రతి ఈ ఈ సంస్థలు ఈ రెండు సంస్థల ద్వారా అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. అందులో ముఖ్యమైనవి మెడికల్ క్యాంపులు, ఉచిత మెడికల్ క్యాంపులు, అలాగే మరి నేషనల్ డేస్ ఫంక్షన్స్ చేస్తాం, అట్లాగే ఇంటర్నేషనల్ డేస్ ఫంక్షన్స్ చేస్తాం. మరి మా మెంబర్స్కి పుట్టినరోజు వేడుకలు, అట్లాగే వివాహ వేడుకలు, అలాగే వాళ్ళ పిల్లలు ఫారిన్ నుంచి వచ్చినప్పుడు వాళ్ళకి ఇంట్రడక్షను ఇటువంటివి కూడా చేస్తూ ఉంటాం. వీటితో పాటు లేడీస్ చాలా యాక్టివ్గా ఉంటారు, టూర్స్లో కూడా బాగా పార్టిసిపేట్ చేస్తూ ఉంటారు. The main aim ఏంటంటే ఇప్పుడు పిల్లలందరూ దూరంగా ఉన్నారు, ఎక్కడో అమెరికాలోనో వేరే కంట్రీస్లో ఉన్నారు. వారందరూ అట్లా బయటకు వెళ్ళేటప్పటికీ పేరెంట్స్ ఎలూఫ్ అవుతున్నారు. కొంతమంది ఏమో బయట నుంచి ఉద్యోగాలు చేసి వచ్చి ఇక్కడ సెటిల్ అయిన వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళకి పరిచయాలు తక్కువగా ఉంటాయి. అందువల్ల ఈ ఆర్గనైజేషన్లో సభ్యత్వం తీసుకోవటం వల్ల వాళ్ళకి మిగతా వారితో కూడా పరిచయ పరిచయాలు ఏర్పడి వారికి మనోవేదనకి గురి కాకుండా చక్కగా ఆ, జీవిస్తూ ఉన్నారు ఇక్కడ ఈ సభ్యత్వంలో. వారు ఆఫీసుకు కూడా వచ్చి రోజు ఇక్కడ కూర్చోవటం, మిగతా ఫ్రెండ్స్తో మాట్లాడటం, మిగతా వారితో స్నేహ సంబంధాలు పెంచుకోవటం, అటువంటి వాటి వల్ల ఏంటంటే మనిషికి ఒక స్ట్రెంగ్త్ వస్తుంది మెంటల్గా. సో దానికోసం అందరూ చాలామంది ఇక్కడ ప్రిఫర్ చేస్తున్నారు సభ్యత్వం తీసుకుంటానికి. Thank you.